హైదరాబాద్ బండ్లగూడలో వ్యభిచార ముఠా గుట్టురట్టయింది. బంగ్లాదేశ్ నుంచి ఓ యువతిని నగరానికి తీసుకొచ్చి వ్యభిచారం చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. బండ్లగూడ పోలీసులతో కలిసి దాడులు చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు రూపా అనే విదేశీ మహిళకు మాయమాటలు చెప్పి దందా సాగించినట్లు నిర్ధారించారు. వ్యభిచార ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విదేశీ మహిళను రెస్క్యూ హోంకు తరలించారు. అరెస్ట్ అయిన వారిలో హజీరా బేగం, షెహనాజ్ ఫాతిమా, ఆటో డ్రైవర్ మొహమ్మద్ సమీర్ ఉన్నారు. సర్వార్ అనే మరో నిందితుడు పరారీలో ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆరు నెలలుగా వివిధ హోటళ్లకు తీసుకెళ్లి పలువురు వ్యక్తులతో ఆమెపై శారీరక దాడి జరిపించారని పోలీసులు తెలిపారు.
బండ్లగూడ పోలీస్ స్టేషన్కు ఒక పదిహేను సంవత్సరాల అమ్మాయి, ఈ అమ్మాయి బంగ్లాదేశ్ నేషనలిస్టు, బండ్లగూడ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, ఈ అమ్మాయి బంగ్లాదేశ్లో ఉంటూ స్కూల్ చదువుతున్నటువంటి సందర్భంలో వీరి పక్కన ఉన్నటువంటి ఒక రూపా అనేటువంటి ఒక వ్యక్తి శారీస్ బిజినెస్ చేస్తుంది. ఆమె ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి, నువ్వు ఇండియా వస్తే నీకు అక్కడ మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ మంచి మంచి ప్రదే జాగాలు ఉన్నాయి, చూడొచ్చు, అక్కడికైతే వచ్చినట్టయితే బాగుంటుంది, నువ్వు ఇంట్లో రెప్పకుండా నాతో వస్తే నీకు అక్కడ ప్రదేశాలన్నీ చూపిస్తా అనేటువంటి మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయిని ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో బంగ్లాదేశ్ బోర్డర్ ఇండియాలోకి ఇల్లీగల్గా పాస్ చేయించుకొని ఆమె బిడ్డ అని చెప్పి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ కలకత్తా వచ్చి అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్కి రావడం జరిగింది. హైదరాబాద్లో షహనాజ్ ఫాతిమా అని ఒక లేడీ ప్రాస్టిట్యూషన్.